Hello friends, welcome back to NaaNiMukundh's family. రీసెంట్గా యష్మి ఒక ఇంటర్వ్యూలో k-బ్యాచ్ అయిన నిఖిల్, కావ్య, పృథ్వీ వీళ్ళ గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేసింది. అవేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే యష్మి ఆ ఇంటర్వ్యూలో మాట్లాడిన మూడు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇక మొదటి పాయింట్ విషయానికి వస్తే నిఖిల్, యష్మి వీళ్ళిద్దరూ కలిసి జంటగా అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు నిఖిల్ ఏం చెప్పాడు? నేను సింగిల్ అని చెప్పి పర్టికులర్గా మెన్షన్ చేశాడు. అలాంటప్పుడు యష్మి తొలిచూపులోనే నిఖిల్తో అయితే ప్రేమలో పడిపోయింది అని ఇండైరెక్ట్గా అయితే యష్మి చెప్పడం జరిగింది. అలా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళంగానే మొట్టమొదటి రోజే యష్మికైతే నిఖిల్ డ్రీమ్లోకి అయితే వచ్చాడు. ఇప్పుడు మనం ఒక పాయింట్ గురించి మాట్లాడుకుంటే డ్రీమ్స్ అనేటివి ఎప్పుడు వస్తాయి? ఒకరి గురించి బాగా ఆలోచిస్తానో లేకపోతే ఒక పాయింట్ గురించి ఆలోచిస్తానో అలాంటప్పుడు మాత్రమే డ్రీమ్స్ వస్తాయి. అలా నిఖిల్ గురించి యష్మి బాగా ఆలోచించబట్టే కదా డ్రీమ్ వచ్చింది. అలా యష్మి నిఖిల్తో అయితే ప్రేమలో పడిపోయింది. తర్వాత యష్మి ఆ పాయింట్ని ఒప్పుకొని ఒక వారం రోజులు నిఖిల్ గురించి ఆలోచించి డిస్టర్బ్ అయ్యాను అని చెప్పి అయితే మెన్షన్ చేసింది. ఈ పాయింట్కి మాత్రం యష్మిని అభినందించాల్సిందే. ఇక ఫైనల్గా యష్మి నిఖిల్ గురించి చెప్పేది ఏంటంటే ఒక వారం రోజులు మాత్రం స్ట్రగుల్ అయ్యాను, దాని తర్వాత నేను నార్మల్ అయిపోయాను అని చెప్పి అయితే చెప్తుంది. కానీ మనకి బిగ్ బాస్ వాళ్ళు ఏం చూపించారు? సో కంటిన్యూస్గా యష్మి అయితే నిఖిల్తో ప్రేమలో ఉంది అని చెప్పి చూపించారు. ఇక రెండో పాయింట్ విషయానికి వస్తే నిఖిల్, కావ్య వాళ్ళ లవ్ తెలియదా నీకు అని చెప్తే వాళ్ళ గురించి నేను ఆలోచించట్లేదు, వాళ్ళ గురించి నాకు తెలియదు అని చెప్పి చెప్పేసింది. సో ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేసింది. నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8కి వచ్చేటప్పుడు సింగిల్ అని చెప్పి వచ్చాడు, అందువల్లనే అతనితో ప్రేమలో పడ్డా, అంతకు మించి ఇంకేం లేదు. అతను సింగిల్ కాదు, పాస్ట్లో లవ్ ఉంది అంటే నేను ఎందుకు లవ్లో పడతాను అని చెప్పి అయితే స్ట్రాంగ్గా నిఖిల్ మీద అయితే కౌంటర్ ఇచ్చింది. ఇక ఫైనల్గా సెకండ్ పాయింట్ మీద నా అభిప్రాయం ఏంటంటే కావ్య, నిఖిల్ వాళ్ళిద్దరూ ప్రేమించుకొని లివింగ్ రిలేషన్షిప్లో ఉండేది యష్మికి తెలియదా అనే డౌట్ అయితే నాకు వచ్చింది. మీకు కూడా అలాంటి డౌట్ వచ్చింటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక చివరగా మూడో పాయింట్ విషయానికి వస్తే మనకి బిగ్ బాస్ సీజన్ 8లో లాస్ట్లో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. ఆ డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్కి జంటలుగా అయితే డివైడ్ చేశారు. ఆ టైంలో పృథ్వీ వచ్చి యష్మితో డ్యాన్స్ చేయాల్సి ఉంది, విష్ణుప్రియ వచ్చి నిఖిల్తో డ్యాన్స్ చేయాలని ఉంది. అంటే మిగతా వాళ్ళందరి గురించి మనం మాట్లాడబడలేదు, ఈ రెండు జంటల గురించి మాట్లాడదాం. దానికి యష్మి పెద్ద రచయిత చేసింది, నేను పృథ్వీతో డ్యాన్స్ చేయను అని చెప్పి చెప్పింది. అప్పుడు పృథ్వీ అయితే చాలా బాధపడ్డాడు. అప్పుడు అందరి మనసులో ఏం కలిగింది? యష్మి నిఖిల్తో మాత్రమే డ్యాన్స్ చేయడానికి యాక్సెప్ట్ చేస్తుంది, వాళ్ళిద్దరి మధ్య లవ్ ఉన్నట్టే అని చెప్పి అయితే అందరికీ చూపించారు బిగ్ బాస్ మేనేజ్మెంట్. కానీ అక్కడ జరిగింది ఏందో యష్మి అయితే ఆ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది. ఆ టైంలో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చి మీ మీద ట్రోల్స్ వస్తున్నాయి, అంటే ఎవరి మీద? పృథ్వీ మీద, విష్ణుప్రియ మీద, యష్మి మీద, వీళ్ళ ముగ్గురి మీద ట్రోల్స్ వస్తున్నాయని చెప్పి చెప్తే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ట్రోల్స్ వచ్చినాయి అని చెప్పి అంటే విష్ణుప్రియ మీద అలాగే పృథ్వీ మీద, వీళ్ళిద్దరి మీద రావాలి. అలాంటిది యష్మి పృథ్వీ వీళ్ళిద్దరి మీద ఎలా వస్తుంది? వస్తే నిఖిల్ యష్మి వీళ్ళిద్దరి మీద రావాలి కదా అని చెప్పి యష్మి ఆలోచించలేకపోయిందా? సో ఇక చివరగా ఈ థర్డ్ పాయింట్ మీద నా అభిప్రాయం ఏంటంటే యష్మి ఇక్కడ కవర్ చేసినట్టయితే నాకు అనిపించింది. యష్మి నిజంగానే నిఖిల్తో డ్యాన్స్ చేయాలనే ఉండింది, అంతేగాని యష్మి పృథ్వీ మీద బయట ట్రోల్స్ వస్తాయని అలా భయపడినట్టు నాకైతే అనిపించలేదు. ఇలా ఈ మూడు పాయింట్ల మీద యష్మి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక క్లారిటీ అయితే వచ్చింది. అలాగే ఈ పాయింట్స్ మీద నా అభిప్రాయాన్ని మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా ఇలాగే షేర్ చేసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.